ఇప్పటి వరకు parts వారీగా ఈ డిజైన్ అయితే చూసారు. ఇప్పుడు ఫైనల్ గా అయితే మన ముందుకు వచ్చేసింది. అంటే మొత్తం పూర్తి అయిపోయింది అనమాట. చేతులకైతే ఇక్కడ మధ్యలో ఫ్లవర్స్ ని ఇలా వేసాను. ఇవి కూడా మనకి shorts వీడియోలో ఉన్నాయి క్లియర్ గా ఎలా కుట్టుకోవాలి ఏంటనేది. ఇక్కడ చేతికైతే కింద బోర్డర్ లాగా వేసేసి మధ్యలో ఇలా 4 ఫ్లవర్స్ అయితే కుట్టేశాను. పఫ్ స్లీవ్స్ పెట్టేశాను. ఇప్పుడు ట్రెండ్ ఇదే కదా, అందుకని పఫ్ స్లీవ్స్ పెట్టేసి ఈ డిజైన్ అయితే ఇలా చేశాను. ఇక చేతికైతే మొత్తం కుట్టడం పూర్తయిపోయాక ఇలా ఉంది. ఇక ఇదైతే back neck design. Back neck కూడా నేను బార్డర్ లాగా వేసేసి నెక్ చుట్టూ ఇక్కడ ఫ్లవర్స్ అయితే వేసేసాను. ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ కూడా బార్డర్ వేసేసి మధ్యలో ఇలా 2 ఫ్లవర్స్ అయితే వేసాను. ఇంక సరిపోతుంది, అంతకుమించి మనకు కనిపించదు కాబట్టి అంతవరకు సరిపోతుంది. ఫైనల్ గా లుక్ అయితే చాలా బాగుంది. నా హ్యాండ్ వర్క్ నాకు చేసిన అద్భుతం ఏంటి అంటే చాలా మంది సబ్స్క్రైబర్స్ ని తీసుకొచ్చింది ఈ హ్యాండ్ వర్క్. ఈ బ్లౌజ్ ని పార్ట్ల వారీగా నేను పెట్టడం వల్ల నిజంగా నేను ఎంత రీచ్ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చిందని అనుకుంటున్నాను. అంటే పూర్తిగా కాదు, కొద్దిగా లెవెల్ అయితే పెంచింది అనిపిస్తుంది. ఫైనల్ గా వర్క్ ఎలా ఉందో కామెంట్.